మన శరీరంలో గుండె ఎంత ముఖ్యమైనదో అలానే మన ఇంట్లో పూజా మందిరం కూడా అంతే ప్రధానమైనది. అటువంటి పూజా మందిరంలో కొన్ని వస్తువులను పెట్టడం ద్వారా దేవుడు అనుగ్రహం అనేది మనకు కలగకుండా పోతుంది. దానికి కారణం ఏమిటి అంటే మనం రోజువారి నిత్య పూజలు చేసేటప్పుడు చిన్న చిన్న పొరపాట్ల వల్ల దేవుడు దేవుడి మందిరాన్ని విడిచి వెళ్ళిపోతాడు. దేవతా శక్తి అనేది పూజా మందిరం నుండి ప్రవేశించకుండా వెళ్ళిపోతుంది. కొన్ని వస్తువులను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పూజా మందిరంలో పెట్టుకోకూడదని శాస్త్రంలో చెప్పబడినది. మరి ఆ వస్తువులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది చనిపోయిన వారి చిత్రపటాలు. చనిపోయిన వారి యొక్క చిత్రపటాలను పూజా మందిరంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉంచకూడదు. ఎందుకంటే పితృదేవతలు ఉన్నటువంటి చోటికి దేవతలు రారు, దేవతలు ఉన్నటువంటి చోటికి పితృదేవతలు రారు. కావున పూజా మందిరంలో పితృదేవతల ఫోటోలను ఉంటే తీసేసి వేరే చోట పెట్టుకోండి. పూజా గది అనేది దేవుడికి మాత్రమే కేటాయించినటువంటి గది. అలానే రెండవది ఇనుప సామానులు. ఇనుప సామానులు అంటే కత్తి, కత్తెర, గొడ్డలి ఇలా మొదలగునవి పూజా గదిలో పెడుతూ ఉంటారు. కొబ్బరికాయ కొట్టడానికి కత్తిని ఉపయోగిస్తూ ఉంటారు. కొబ్బరికాయపై పీసు తీయడానికి ఇలా దేనికైనా అవసరం ఉంటుందని ఉపయోగిస్తూ ఉంటారు. పూజా మందిరంలో ఉంచుతూ ఉంటారు. ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధిగా నిలుస్తుంది. అందుకే దరిద్ర దేవతకి ఇంకొక పేరు ఏమిటి అంటే ఇనుప గజ్జెల తల్లి అని పిలుస్తారు. అందుకే ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఇనుప వస్తువులను పూజా మందిరంలో ఉంచకూడదని మన పెద్దవాళ్ళు చెబుతూనే ఉన్నారు. కావున ఇనుప వస్తువులను పూజా మందిరంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచరాదు. మూడవది పగిలిన చిత్రపటాలు. పగిలిపోయినటువంటి చిత్రపటాలు, దేవతా చిత్రపటాలు పగిలిపోయి ఉంటూ ఉంటాయి. అంటే గ్లాసులు చితికిపోవడం, ఫ్రేములు పాడైపోవడం, లోపల ఉన్నటువంటి ఆ దేవతల యొక్క రూపం అనేది కాస్త మాసిపోయి బూజు పట్టినటువంటిగా ఉండడం, అంటే దాంట్లోకి వాటర్ వెళ్ళడం వల్ల అటువంటి చిత్రపటాలు మీ ఇంట్లో ఉంటే వెంటనే తీసేయండి. తీసేసి ఆ చిత్రపటాలను ఎక్కడైనా చెరువులో కానీ, బావిలో కానీ, పారే నీటిలో కానీ ఎక్కడైనా కలిపేయండి. తర్వాత అదే రకమైనటువంటి ఫోటోని ఇంట్లో తెచ్చి పెట్టుకోండి. ఇంకా మూడవది చిరిగిన వస్త్రాలు. చిరిగిపోయినటువంటి వస్త్రాలను దేవుడిని తుడవడానికి కానీ, చిరిగిపోయిన పంచెలు ఇలా వస్త్రాలను ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి ఆ పూజా మందిరం నుండి విడిచి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా చెయ్యకూడదు. ఇప్పుడు మనకి బయట కర్చీఫ్లు దొరుకుతూ ఉన్నాయి. ఒకటి 10 రూపాయల చొప్పున ఇలా దొరుకుతూ ఉన్నాయి. వాటిని తీసుకుని శుభ్రంగా దేవుని పటాలను శుభ్రం చేసుకోవడానికి ఉపయోగించండి. ఇంకా నాలుగవది ఒకే రకమైన దేవత పటాలు, ఒకే రకమైనటువంటి దేవతామూర్తులు పటాలను ఉంచరాదు. లక్ష్మీదేవి అమ్మవారు ఫోటో ఒకటి ఉంది అంటే మరొక ఫోటో ఉండకూడదు. అలానే విగ్రహం ఒకటి ఉంది అంటే మరొక విగ్రహం ఉండకూడదు. ఇలా ఏ దేవుడి పటాలైనా విగ్రహాలైనా కానీ ఉండకూడదు. పూజా మందిరంలో విగ్రహాలు 6 ఇంచులు ఉన్నవి మాత్రమే పెట్టుకోవాలి. 6 ఇంచులు దాటితే విగ్రహాలకి ప్రతిరోజు ధూప దీప నైవేద్యాలు పెట్టాలి, అభిషేకాలు చెయ్యాలి. కావున పూజా మందిరంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా 6 ఇంచుల కంటే పెద్దగా ఉండకూడదు. ఆరవది చిరిగిన పుస్తకాలు. చిరిగిన పుస్తకాలను పూజా మందిరంలో పెట్టకూడదు. అలానే నల్లని వస్త్రాలను, వాడిపోయిన పువ్వులు అంటే ఒకసారి దేవుడికి వాడిన పువ్వులను మరుసటి రోజు వెంటనే తీసేసి వాటిని ఎవరూ తొక్కని చోట వెయ్యాలి. ఎప్పుడూ కూడా వాడిన పూలు, కాలిపోయిన ఒత్తులు, నల్లని వస్త్రాలు దేవుని గుడిలో పెట్టరాదు. ఈ వస్తువులు కనుక మీ ఇంట్లో ఉన్నట్లయితే వెంటనే వాటిని తొలగించండి. లక్ష్మీ అనుగ్రహాన్ని పొంది ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో సుఖంగా జీవించండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.